డబ్బుకి లోకం దాసోహం అని అంటూ ఉంటే ఆ సామెత కొన్ని సందర్భాల్లో నిజమేమో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రపంచం మొత్తంలో ఎక్కడ చూసినా ఎవరి నోట విన్నా మాట్లాడుకునేది ఒకటే ఒకటి, గత 3 రోజులుగా అందరినీ నోరెళ్లబెట్టేలా జరుగుతున్న అంగరంగ వైభవంగా కళ్ళని మైమరిపించే విధంగా ఇంకో ప్రపంచాన్ని సృష్టించినట్లుగా జరుగుతున్న ముఖేష్ అంబానీ గారి మూడవ కొడుకు అనంత్ అంబానీ, అతడి కోడలు అయిన Radhika Merchant pre wedding celebrations. ఈ ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్కి దేశం నలుమూల నుంచి మాత్రమే కాదు, ప్రపంచ చరిత్రలోనే ప్రఖ్యాతిగాంచిన వ్యక్తులు, ఆయా రంగాలకు సంబంధించిన వాళ్ళు హాజరై ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్లో సందడి చేయడం ఇప్పుడు పెద్ద హాట్ టాపిక్గా మారింది. 3 రోజుల పాటు జామ్నగర్లో ఎంతో గ్రాండ్గా అంగరంగ వైభవంగా జరగడం, దాదాపు 1000 కోట్లకు పైగా ఖర్చు పెట్టి ఎంతో గొప్పగా తన కొడుకు పెళ్లిని జరిపిస్తున్నారు మన ప్రముఖ వ్యాపారవేత్త అపర కుబేరుడు అయిన ముఖేష్ అంబానీ. మరి ఇలా ప్రతి ఒక్కరూ ఈ విషయం గురించి మాట్లాడుకోవడం మాత్రమే కాదు, అందరూ పెళ్లికి హాజరై సందడి చేస్తూ ఉంటే అదే పెళ్లికి ఆ కుటుంబానికి చెందిన ఇంకొక ప్రముఖ వ్యాపారవేత్త, ఒక్కనాడైతే మరి అన్నను మించిపోతాడా అని అనిపించిన ప్రముఖ వ్యాపార దిగ్గజం అయిన అనిల్ అంబానీ అతడి కుటుంబ పరిస్థితిని చూస్తే నోరెళ్లబెట్టవలసిందే. అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీలు ఇద్దరు అన్నదమ్ములు. ధీరుభాయ్ అంబానీ గారి ధీరుభాయ్ అంబానీ కొడుకులు, ఆయన వారసత్వాన్ని పంచుకొని పెరిగిన వాళ్ళు, వ్యాపారవేత్తలుగా గుర్తింపు సంపాదించుకున్న వాళ్ళు. ఒక సందర్భంలో అయితే అనిల్ అంబానీ ముఖేష్ అంబానీని మించిపోతాడా వ్యాపారంలో అన్న రేంజ్లో పేరు ప్రతిష్టలని, కీర్తిని, డబ్బును గడించాడు. అలాంటి ఆయన అనుకోని పరిస్థితుల్లో ఆస్తులని అమ్ముకోవడంతో ఈ మధ్య కాలంలో ఆయనకు సంబంధించిన నెగిటివ్ టాక్ సోషల్ మీడియాలో ఎంతగా వైరల్ అయిందో మనందరికీ తెలిసిందే. అయితే ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్లో భాగంగా జామ్నగర్కి సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు, ఇటు బాలీవుడ్ ఇండస్ట్రీ సెలబ్రిటీస్, అటు వ్యాపారవేత్తలు, సన్నిహితులు, ప్రపంచంలోనే ప్రఖ్యాతిగాంచిన ప్రముఖ వ్యక్తులు, మన ఫేస్బుక్ అధినేత మార్క్ జుకర్బర్గ్ కావచ్చు, బిల్ గేట్స్ కావచ్చు, రిహానా కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరూ హాజరై సందడి చేస్తూ ఉంటే అతి సాదా సీదాగా కనిపించారు ఆ కుటుంబంలోని వ్యక్తి, ప్రముఖ వ్యాపారవేత్త అనిల్ అంబానీ మరియు అతడి ఫ్యామిలీ. ఇక తన అన్న కొడుకు పెళ్లికి అనిల్ అంబానీ అతడి ఫ్యామిలీ కూడా హాజరవ్వడం జరిగింది. అక్కడ వాళ్ళ పరిస్థితిని చూస్తే అందరూ షాక్కి గురయ్యారు. ఎంతో సింపుల్గా చాలా సాదా సీదాగా కనిపించారు. ఓ ప్రముఖ వ్యాపారవేత్త తమ్ముడు, ఆయన కూడా ఓ వ్యాపారవేత్త అయ్యుండి ఇలా వచ్చాడేంటబ్బా అని అనుకున్నారు అంతా. పైగా పెళ్లిలో పెద్దగా కనపడకపోవడం, ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్లో అందరినీ కవర్ చేస్తూ ఉన్న మీడియాకి మరి అనిల్ అంబానీ కుటుంబం మాత్రం కనపడలేదు అని అంటున్నారు.
అందరూ కలిసి సందడి చేస్తూ సంగీత్ అంటూ, డ్యాన్సులంటూ, పాటలంటూ, సెలబ్రిటీస్తో సహా అందరూ ఇంటి ఫ్యామిలీలోని పెళ్లిలాగా ఎంజాయ్ చేస్తూ ఉంటే ఆ ఇంటికి చెందిన వ్యక్తి, ఆ కుటుంబంలోని వాళ్ళు ఎవరూ పెద్దగా కనపడకపోవడం, ఎక్కడా మీడియాలో చిక్కకపోవడమే అందరినీ షాక్కి గురిచేసింది. పైగా కనిపించినంత కాసేపు ఎంతో చాలా సాదాసీదాగా కనిపించడం, వాళ్ళ బ్యాగులను వాళ్లే మోసుకుంటూ కనిపించే తీరు అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. అందుకే అన్నాను ఇందాక నేను చెప్పినట్లు డబ్బుకు లోకం దాసోహమని. ఓ పక్క అన్న దేశంలోనే నెంబర్ 1 ధనవంతుడిగా ప్రపంచ ధనవంతుల జాబితా లిస్టులో ఆయన కూడా చేరిపోతే, మరోపక్క అదే కుటుంబానికి చెందిన ఇంకొక ప్రముఖ వ్యాపారవేత్త అనిల్ అంబానీ ఇలా కనిపించడం అందరినీ నోరెళ్లబెట్టేలా చేసి ఇప్పుడు ఈ విషయం ఓ హాట్ టాపిక్గా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.